రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తాండూర్ ప్రాంత సంఘ శాఖ తరపున జుంటుపల్లి సీతారామస్వామి ఆలయ ప్రాంగణంలో కుటుంబ విలువలు, సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 100కు పైగా కుటుంబాలు పాల్గొనడం జరిగింది. శాఖ ఆధ్వర్యంలో ప్రముఖ వక్తలచే ధర్మ సందేశం, తదుపరి పాటలు, భజన కీర్తనలతో పాటు పిల్లలు ఉల్లాసంగా, పెద్దలు ఉత్సాహంగా వివిధ ఆటలు ఆడడం జరిగింది.
ఒకటే రౌండ్.
ఆగిందంటే దండ ఏడున్నది, వాళ్ళు అవుట్. దండ పాస్ చేస్తుండాలి. మళ్ళీ రెడీ, మళ్ళీ రెడీ, మళ్ళీ రెడీ. ఫాస్ట్గా, ఫాస్ట్గా చేసుకోవాలి, ఫాస్ట్ చేసుకోవాలి. 12.
సంఖ్య 15.
Yeah, good.
7. సంఖ్య 4.
విజయ హో.
జై జై మాతా. జై జై మాతా. జై జై మాతా. సీత.
సార్, నమస్కారం.
అట్లా అట్లా. మళ్ళీ మార్చండి అక్క, మార్చండి. మాట్లాడు. రైట్. మొత్తం అవుట్ చేసేంత వరకు వదలొద్దు టీచర్. చెప్పండి, చెప్పండి, వదలొద్దు.
దూరం జరగండి.
మీరు ఆడతలేరా? అంటే మూడో స్టెప్కు ఆడ కొట్టేసాలా?
ఆహా, 3 స్టెప్స్లలో ఒక్కసారి రాయికి తగలాలి.
రాయికి తగలాలి. 1, 2, 3 అంతే.
బయటికి బయటికి వెళ్ళి. భారత్ మాతా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
ఈ జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
భారత్ మాతా, భారత్ మాతా, జై కిసాన్.
ఇక్కడ.
అందరూ వెళ్ళండి ఇప్పుడు ఒకసారి. ఒక్కసారి. ఇప్పుడు ఏంటి తెలుసా, ఎవరి ప్లేస్ కి వాళ్ళే రావాలి.
ఓకే.
అర్థమైంది? ఇప్పుడు ఏ ఇల్లు ఉంటే అదే ఇల్లు. సావధాన్, ఖేమ్, క్రూ. పరిగెత్తాలి స్పీడ్గా. జై జై మాతా.
భారత్ మాతా, భారత్ మాతా.
1 2 3 లాస్ట్. అవుట్ అవుట్.
ఫస్ట్ తీసిందేమో అనుకున్నా.
ఏ లే లే లే,
కాదు.
ఆల్రెడీ నేను చెప్పాను కదా.
లాస్ట్ పరిగెత్తాలి.
అది నాదంటే
ఎంతో కొంత మీ ఇద్దరు.
నాది అది.
రైట్ రైట్ రైట్. చలో సభ వెళ్దాం పదండి.
కొండలు తీరావే చల్లని తల్లి, నీ బిడ్డల బాధలు కనరావే మా బంగారు తల్లి. లోన మీనాక్షి నీవే, కంచిలోన కామాక్షి నీవే, బెజవాడల దుర్గవు నీవే, పాటల వెలసిన శారద నీవే. అమ్మా
తల్లి దుర్గమ్మ మమ్మేల రావమ్మ
మమ్మేల తల్లి
మమ్మేల.
అమ్మవు నీవే, సూర్యపూరు భవానివి నీవే, కోట మెక్కరు భగవతి నీవే, కంటి కండి మైసమ్మ నీవే. అమ్మా దుర్గమ్మ
తల్లి దుర్గమ్మ
మమ్మేలగ దిగిరావే ఓ చల్లని తల్లి, మమ్మేల దిగిరావే. మాయ అన్న తమ్ములు మాయా, ఆలు పిల్లలు మాయ, అన్న తమ్ములు మాయ, తల్లిదండ్రులు మాయ, తాను మాయా. తెలియనీదు మాయ నీ ఇల్లు పాదయా, తెలియనీదు మాయ నీ ఇల్లు పాదయా. విశ్వదాభిరామ వినురవేమా.
చాలా మంది భజన రాదంటారు. మనం భజన దగ్గర చిన్నగా ఉన్నప్పుడు మన ఊర్లలో కూర్చుంటే అక్కడ కూర్చున్నప్పుడు పిల్లలు నేర్చుకునేది. నేను 20 ఏళ్ళ కింద మా ఊర్లో భజన అయితే కూర్చున్నది, నాకు ఇంకా ఆ అలవాటు ఉంది. అప్పుడప్పుడు భజనలో పాల్గొంటుంటాను. అందరు అనాలి, మనసారా హరి భజన చేయరా,
మనసారా హరి భజన హరి భజన చేయరా,
మనసారా హరి భజన చేయరా,
మనసారా హరి భజన చేయరా.
ఈ నోరారా నారాయణయనరా, నోరారా నారాయణ ప్రజలే నవ్వుదురని,
పాటే రాదని ప్రజలే నవ్వుతురని,
పాటే రాదని ప్రజలే నవ్వుదురని,
పాటే రాదని ప్రజలే నవ్వుతురని,
పాటకు సరియగు తాళమే లేదని, పాటకు సరియగు తాళమే లేదని, గాత్ర శుద్ధియే కమ్మగలేదని,
కమ్మగలేదని,
గాత్ర శుద్ధియే కమ్మగలేదని,
కమ్మగలేదని.
భయమో బిడియమో బాధ వలదురా, మనసారా హరిభజన చేయరా.
శివ మహేశ్వర శివ శంకర శివ శంభో మహాదేవ.
శివ మహేశ్వర శివ మహేశ్వర శివ శంభో మహాదేవా.
శివ మహేశ్వర శివ శంకర శివ మహాదేవ సాయిరామ్.
శివ మహేశ్వర శివ మహేశ్వర శివ
జై శ్రీరామ్.
నందా బాలుడే
నందారే నందా బాలుడే,
నందారే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే.
నందారే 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 కాళీయ పడగల పైన, కాళీయ పడగల పైన, కాళీయ పడగల పైన కథకళి చేసినాడు. కాళీయ పడగల పైన కథకళి చేసినాడు. కంసుని పరమర్చినాడు, ధర్మాన్ని కాపాడినాడు. కాళీయ పడగల పైన కథకళి చేసినాడు, కంసుని పరమర్చి ధర్మాన్ని కాపాడాడు.
నందా నందా బాలుడే నందారే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే
నందారే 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 నందా బాలుడే
నందారే నందా బాలుడే.
నీ పల్లె వాడలోన నీ పల్లె వాడలోన గోపికలతో కూడినాడు పాలు పెరుగు అన్ని తాగే లోకాల నేలినాడు.
హై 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 హై
నీ పల్లె వాడలోన గోపికలతో కూడినాడు పాలు పెరుగు అన్ని తాగి లోకాల నేలినాడు.
హై. నందారే నందా బాలుడే నందారే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే
నందారే నందారే నల్ల నల్లని రంగువాడు నామంబు కలిగినవాడు వెన్న ముద్దలో తిన్నవాడు ఆల మందలో కాసినాడు.
నందా హై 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 హై
నల్ల నల్లని రంగువాడు నామంబు కలిగినాడు వెన్న ముద్దలు తిన్నవాడు ఆల మందలు కాసినాడు.
హై హై నందారే
నందారే నందా బాలుడే
నందారే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే నందా బాలుడే.
నందారే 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 మహారాజుకే.
జై. రాముడొస్తున్నాడు రామం భజే.
రామాంబదే రఘు రామాంబదే మన రాముడు వస్తున్నాడు రామాంబదే.
రామం భజే శ్రీ రామం భజే రాముడొస్తున్నాడు రామం భజే.
రామాంబదే రఘు రామాంబదే మన రాముడు వస్తున్నాడు రామాంబదే.
మన మన ఇంటికి వస్తున్నాడు రామం భజే.
మన రాముడు వస్తున్నాడు దేవుడు వస్తున్నాడు ఊరికి వస్తున్నాడు మన ఇంటికి వస్తున్నాడు.
రామం భజే రామం భజే రామం భజే రామం భజే
రామాంబదే రఘు రామాంబదే మన రాముడు వస్తున్నాడు రామాంబదే.
రామం భజే రామం భజే మన దేవుడు వస్తున్నాడు రామం భజే.
రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
కృష్ణ దామోదరం
కేశవం కృష్ణ దామోదరం
రామ నారాయణ జానకి వల్లభం.
రామనారాయణం జానకీ వల్లభం.
కాన్హాలాలి యశోద కృష్ణలాలి కాన్హాలాలి యశోద కృష్ణలాలి నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి, కాన్హలాలి యశోద కృష్ణ లాలి, కాన్హలాలి యశోద కృష్ణ లాలి, నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ ఇంటికి రావయ్యా, చిన్ని చిన్ని అడుగులు వేస్తూ ఇంటికి రావయ్యా, నీ చిట్టి పాదం మోపి మమ్ములు కనికరించయ్యా, నీ చిట్టి పాదం మోపి మమ్ములు కనికరించయ్యా. కాన్హలాలి యశోద కృష్ణలాలి, నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి. వెన్న జున్నులారగించి సేద తీరగా, వెన్న జున్నులారగించి సేద తీరగా, కన్నయ్యా ఏ కలత లేక నిద్రపోవయ్యా, కన్నయ్యా ఏ కలత లేక నిద్రపోవయ్యా. కాన్హలాలి యశోద కృష్ణలాలి, నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి. రక్కసి మూకలను కడవించి అలసిపోయావా, రక్కసి మూకలను కడవించి అలసిపోయావా, మక్కువతో మమ్మేలగ వెలసిన చక్కని మా తండ్రి, మక్కువతో మమ్మేలగ వెలసిన చక్కని మా తండ్రి. కాన్హలాలి యశోద కృష్ణలాలి, నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి. కన్నే చిన్నెలెన్నో ఉన్న కన్నే గోపికలు, కన్నే చిన్నెలెన్నో ఉన్న కన్నే గోపికలు, కన్నయ్య నీ కనుసన్నలలో తిరిగే పవలు, కన్నయ్య నీ కనుసన్నలలో తిరిగే పవలు. కానలాలి యశోద కృష్ణలాలి, నీలి మేఘ శ్యామ బృంద విహార లాలి.
ఆంజనేయ వీర హనుమంత శూర,
కుమార వానర
వాయు కుమార వానర వీర,
వాయుకుమార వానర వీర,
వాయు కుమార వానర వీర,
ఆంజనేయ వీర హనుమే రామ సీతారామ రాధే శ్యామ్.
శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారామ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారామ జయ జయ రామ్.
శ్రీ.
మోహన్ రావు గారు హైదరాబాద్లో ఉంటారు, అడ్వకేట్. వాళ్ళ సొంత గ్రామం తిమ్మాయిపల్లి. వాళ్ళ నాన్నగారు నరసింహరావు గారు పట్వారిగా పనిచేసిండ్రు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మరి శ్రీనివాసరావు, అశోక్రావు, మోహన్ రావు. వీళ్ళు మోహన్ రావు గారు హైదరాబాద్ ఉంటారు, హైకోర్టు సుప్రీంకోర్టు వ్యవహారం చూసుకుంటారు. మన తాండూరు కాన్స్టిట్యున్సీలో ప్రధానమైనటువంటి అడ్వకేట్లలో పెద్ద వ్యక్తి మోహన్ రావు గారు. అదృష్టానికి ఆయన ఏమంటున్నారంటే, నేను రామ దర్శనం చేసుకుంటూ పాటు మీ సంఘ స్వయంసేవకుని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. అంటే మిమ్మల్ని ఒకసారి పరిచయం చేస్తామని చెప్పి తీసుకొచ్చిన తర్వాత వారు మేము 1975-76లో ఎమర్జెన్సీలో, అంటే ఇందిరాగాంధీ ఓడిపోయి జనతా పార్టీ పెట్టిన తర్వాత కాన్స్టిట్యున్సీ మొత్తం ఇద్దరం కలిసి పనిచేసాం. వారు నేను ఇద్దరం కలిసి పనిచేసాం 75, 76. తర్వాత నారాయణరావు వీరు అమెరికాలో ఉంటారు. అదృష్టం ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ పని చూసుకుంటారు. మోహన్ రావు గారి సోదరుడు. వాళ్ళు అనుకోకుండా వచ్చినందుకు ఇంతమందికి ఒకసారి పరిచయం చేద్దామని తీసుకొచ్చిన చాలా సంతోషం. ఒక విషయం
నాకు పరిచయం విశిష్ట వ్యక్తి అని చేస్తాను కాదు, విశిష్ట వ్యక్తి అని కాదు, మీలాంటి స్వయం సేవకుడు నేను 1960 నుంచి బాల స్వయం సేవకుడు నేను. మాకు సంగయ్య సారు, భీమయ్య సారు ఉండేది. అయితే బాలరెడ్డి గారు, వీరు ఏది మన నారాయణ రెడ్డి గారు, మేమంతా ఉపన్యాసం ఇప్పుడు తిరిగేది ఏది 77లో కూడా బాగా జ్ఞాపకం ఉంది.
77.
వీరు ఉపన్యాసం విని లక్షలాది మంది ఆ రోజు గుమిగూడేది, అంత పెద్ద భక్త ఉండేది అనుకోరాదు. మేమంతా బలం వేసుకొని మేము ఎప్పుడు నారాయణ రెడ్డి గారు ఎప్పుడు ఉన్నారు మేము అనుకునేది. ఒకసారి వచ్చి వీరు ఉపన్యాసం నేర్చుకొని ఎన్నోసార్లు అనుకునే కానీ వీళ్ళే రాలేదు. ఇప్పుడు రిటైర్మెంట్ చేసుకునే వీరి దగ్గర ఉపన్యాసం నేర్చుకొని ఈ మధ్యలో వచ్చి స్వయం సేవకులు పనిచేస్తారు, మీకు హామీ ఇస్తాం. మీకంత సంతోషము, మాకంత స్ఫూర్తి వచ్చింది. ఇప్పుడు నాకేమనంటే దేశము చాలా సమర్థవంతమైన మన ఏది నాగరికలు ఉందంటే మాకట్ట సెక్షన్ నాకట్ట ఇప్పుడు కాన్ఫిడెన్స్ కలిగింది. అప్పుడు ముఖ్యంగా నారాయణ గారు మీరు అమెరికా నుంచి ఇక్కడ అక్కడ బాగా యాక్టివ్గా RSS పనిచేస్తారు.
ఇక్కడికి వచ్చిన నాకు ఎమోషనల్ అవుతున్నా, ఎందుకంటే ఇంతమంది నిన్ననే వేచి వాళ్ళతో కలిశాను. మనం హిందువులం సంఘటితంగా ఎలా ఉండగలుగుతామో అని వాళ్ళతో చర్చించామన్నమాట. ఇక్కడికి వచ్చాక చూస్తుంటే అలా జరుగుతుంది ఆల్రెడీ మన విలేజ్లో కూడా. I'm very emotional. మీరు అమ్మలు అందరూ దుర్గమ్మ వారు అందరూ ఇక్కడ ఉన్నారు. ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి. And speechless. Thank you.
ధన్యవాదాలు మాకు వచ్చి మార్గదర్శనం చేసినందుకు.
పాట ఇది మంగళారతి పాట ఇదేనా?
ఈ గుడి విశిష్టత గురించి మనకు పంతులు గారు ఒక 5 నిమిషాలు మార్గదర్శనం.
గుడి యొక్క విశిష్టత గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాజీరావు జోషి గారు, ప్రధాన అర్చకులు ఇక్కడ. వారు ఒక 5 నిమిషాలు ఈ యొక్క విశిష్టత గురించి తెలియజేస్తారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే.
మన ఆంజనేయునకు
మంగళహారతులు మన ఆంజనేయునకు,
మంగళహారతులు గోపాల కృష్ణునకు,
మంగళహారతులు గోపాల కృష్ణునకు,
గోపాల కృష్ణునకు గోవిందరాయునికి,
గోపాల కృష్ణునకు గోవిందరాయునకు,
మంగళహారతులు గోవిందరాయునకు,
మంగళహారతులు గోవిందరాయునకు,
మంగళహారతులు ఏడు కొండల వాసునకు,
మంగళహారతులు ఏడు కొండల వాసునకు,
ఏడు కొండల వాసునకు శ్రీ వెంకటేశునకు,
ఏడు కొండల వాసునకు శ్రీ వెంకటేశునకు,
మంగళహారతులు మన తల్లి భారతికి,
మంగళహారతులు మన తల్లి భారతికి,
మన తల్లి భారతికి, మన మాతృభూమికి,
మన తల్లి భారతికి, మన మాతృభూమికి,
మంగళహారతులు మన రామచంద్రునకు.
మంగళ.